Welcome to iDream Media. So జనరల్గా కొన్ని స్టడీస్ వస్తాయి, మనం అది ఫాలో అవుతాము, మళ్ళీ అవే స్టడీస్ మళ్ళీ మార్చి చెప్తూ ఉంటారు, ఇది మంచిది కాదు, ఇది మంచిది ఇట్లా అని. టోటల్ కన్ఫ్యూజనే ఉంది. కొన్ని రోజులు ఘీ మంచిదన్నారు, మళ్ళీ మంచిది కాదన్నారు, మళ్ళీ మంచిది తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఎగ్స్ ఒకప్పుడు మంచివి అన్నారు, మళ్ళీ ఎగ్స్ తీసుకుంటే క్యాన్సర్ వస్తుంది ఇలా చెప్తూ ఉన్నారు. టోటల్ కన్ఫ్యూజన్ ఉంది. సో ఇలా ఏదైనా కొన్ని ఫ్యాట్స్ తీసుకున్నప్పుడు అవి డైరెక్ట్గా వీళ్ళు లివర్లో డిపాజిట్ అవుతాయా, లివర్ని పాడు చేస్తాయా? సో నిజంగానే స్టడీస్ని బట్టి మనం ఆహారాన్ని మెయింటైన్ చేయాలా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ gastroenterologist and liver transplant specialist doctor Kavya Dendukuri ఉన్నారు గ్లెనిగల్స్ హాస్పిటల్ నుంచి. doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
స్టడీస్ ఎట్లా ఉంటాయంటే స్టడీస్ ఫాలో అవ్వాలా లేదంటే ఫాలో అవ్వకూడదా, మా పాతకాలం పద్ధతులు పాటించాలా అనేది మాకు పెద్ద కన్ఫ్యూజనే మ్యామ్. ఒకప్పుడు నెయ్యి తినకూడదు, నెయ్యి తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, హార్ట్ అటాక్ వస్తుంది ఇలా చెప్పారు. మళ్ళీ ఇప్పుడు నెయ్యి మంచిది, దానికి ఏదో పేరు కూడా పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఎగ్స్ ఎగ్స్ ఒకప్పుడు రోజు ఒక ఎగ్ తినండి అసలు బాగుంటారు అని, తర్వాత ఎగ్స్ మంచిది కాదు క్యాన్సర్ వస్తుంది అని, ఇట్లా టోటల్ కన్ఫ్యూజన్ ఉంది. ఏదైనా ఇలాంటివి తీసుకున్నప్పుడు అది లివర్లోకి వెళ్ళి ఏం చేస్తాయి అసలు? నిజంగానే స్టడీస్ని ఫాలో అవ్వాలా, మా పాతకాలం పద్ధతులు ఫాలో అవ్వాలా?
గుడ్ క్వశ్చన్ అండి. పాతకాలం పద్ధతులు ఫాలో అవ్వాలి, కానీ ఎప్పుడు అంటే పాతకాలం టైప్లో ఆర్గానిక్ క్వాలిటీ ఫుడ్స్ ఉన్నాయనుకోండి, అసలు చాలా మటుకు వ్యాధులు అనేవి రావు. మనం అసలు క్వాలిటీ టెస్టింగ్ అనేది అవసరం ఉండదు, అంత ఆర్గానిక్గా బ్యూటిఫుల్గా ఫామ్ టు హౌస్ లాగా వచ్చేవి అవి. కానీ ఇప్పుడు అలా లేదు, మధ్యలో చాలా ప్రాసెస్ అయ్యి అసలు ఒరిజినల్ క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుందా లేదా, దాన్ని ఆర్గానిక్ అని పెడితే తప్ప అది ఆర్గానిక్ కాదని మనకు తెలీదు. ఇంత ఇన్నేళ్ళు మనం ఆర్గానిక్ కానిది తిన్నామని మనకు తెలుస్తుంది. సో బేసికలీ పాతకాలం ఎస్ మనం ఆ ఫాలో చెయ్యాలి, కానీ క్వాలిటీ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. థర్డ్ థింగ్ నేనేం చెప్తానంటే గీ అనేది good fat. Okay, good fat అంటే సాచురేటెడ్ ఫ్యాట్. కానీ ఎప్పుడైనా అది గీ కానివ్వండి, ఎగ్ కానివ్వండి, ఎగ్ గురించి మాట్లాడుతున్నామంటే పర్టికులర్లీ మీరు అనేది ఎగ్లో ఉన్న ఎల్లో యోక్ గురించి, అది కూడా సాచురేటెడ్ ఫ్యాట్. సో ఇలా ఫ్యాట్ అనేది మనం ఎప్పుడు తీసుకున్నా కూడా, ఇప్పుడు మనకి బ్యాలెన్స్ డైట్ అంటే ఏంటి? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్, వీటితో పాటు కొంచెం ఏజ్ అయితే minerals, vitamins, vitamin D, vitamin B twelve ఉండే ఆహార పదార్థాలు మనం క్వాంటిటీ సరిగ్గా చూసుకుంటూ తినాలి. కానీ ఫ్యాట్స్ లేకుండా కూడా తినకూడదు. ఓకే, ఫ్యాట్స్ అనేవి మనకి గుడ్ ఫ్యాట్ అనేది చాలా మంచిది. ఎస్పెషలీ గీ, అది ఏంటి ప్రాసెస్ కానిది, డాల్డా అలాంటివి మిక్స్ కానివి, ప్రాసెస్ ఫ్యాట్ అనేది గుడ్. కానీ ఎంత తీసుకుంటున్నాము, ఎప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎంత తీసుకున్నాం. గుడ్ గీ మంచిది కదా అని ఇప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం దోశలు గీలో వేసుకొని, ఉప్మా గీతో చేసుకొని, ఇడ్లీ గీతో చేసుకొని, ఇడ్లీ పైన గీలు రాసుకొని, అన్నంలో గీ వేసుకొని అలా చేయకూడదు. మనకి బాడీ వెయిట్ కాన్స్టిట్యూషన్ని బట్టి ఎవరికి ఎంత గీ అవసరమో అంత తీసుకోవాలి. అండ్ గుడ్ ఫ్యాట్ కాబట్టి అది లాట్ ఆఫ్ ఫంక్షన్స్కి హెల్ప్ చేస్తుంది. So yes, in moderation good quality ghee, saturated fat good fat కాబట్టి తీసుకోవచ్చు, కానీ moderation is the key. At the same time egg కూడా అంతే. ఎగ్లో ఉన్న యోక్, ఇప్పుడు మీరు టూ ఎగ్స్ తీసుకుంటున్నారు అనుకోండి, ఒకటి విత్ యోక్ తీసుకోండి, ఒకటి వితౌట్ యోక్ తీసుకోండి. సో మిగతాది మనకి ప్రోటీన్ లాగా హెల్ప్ చేస్తుంది, యోక్ ఏమో మనకి గుడ్ ఫ్యాట్ లాగా హెల్ప్ చేస్తుంది. సో ఫ్యాట్ అనేది కూడా మన చాలా ఫంక్షన్స్కి చాలా ఇంపార్టెంట్. కానీ మీరు ఓవర్ the day A fat తీసుకుంటున్నారు, ఇప్పుడు డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తీసేసుకుంటున్నారు, పకోడీలు తీసుకుంటున్నారు, చీజ్ బాల్స్ తీ ఎక్సెట్రా ఫ్యాట్ ఫుడ్స్ మనం వేరే ఎక్కువ తీసేసుకొని జస్ట్ ఆ ఎగ్ యోక్ మీద, జస్ట్ ఆ గీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే అవి they are not doing you harm. ఏది హార్మ్ చేస్తుంది ఓవర్ the day మన మీల్ ఏంటి, ఒక బిర్యానీ ఉందా, సో అక్కడ ఎంత ఫ్యాట్ ఉంది, ఒక డీప్ ఫ్రైడ్ ఫుడ్ ఉందా, అక్కడ ఎంత ఫ్యాట్ ఉంది, ఫ్రై పీస్ బిర్యానీలను ఉంటాయి, అవన్నీ చూసుకోవాలి. ఓన్లీ ఒక ఎగ్ యోక్ కానివ్వండి, ఒక గీ కానివ్వండి, will not do harm in moderation. So మీకు పర్ డే అందరికీ ఇంత amount of carbohydrates, protein, fat, fibre అనేది ఇంపార్టెంట్. ఆ మోడరేషన్లో మీరు తీసుకుంటున్నారనుకోండి, it will never do harm.
Okay,
Quality and moderation is the key.
Quantity చూసుకోవాలి అయితే మేము.
చాలా చాలా ఇంపార్టెంట్.
నెయ్యి తీసుకోవచ్చు కానీ ఎంత తీసుకోవాలో
తీసుకోవచ్చు, గుడ్ సోర్సా, ఆర్గానిక్గా, అండ్ మనం ఎంత తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్.
స్టడీస్ అట్లా చెప్పాయి.
సో పాతకాలంనే ఫాలో చేయాలి, కానీ కొంచెం ఈ రోజులలో ఉన్నాం కాబట్టి క్వాలిటీ ఖచ్చితంగా చూసుకోవాలి. అండ్ అన్ని గీతో చేసేసుకోకుండా జస్ట్ మీకు ఒక మీల్, మీరు ఏ మీల్ అయితే ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారో అందులో మేబీ ప్రిఫరబుల్లీ ఒక లంచ్ అయితే మనకి ఓవర్ the day ఉంటుంది, దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి పనులు చేసుకుంటాం కాబట్టి లంచ్లో తీసుకోండి.
ఇప్పుడు ఏ ఏ ఫ్యాట్స్ అయినా, ఏ ఫుడ్స్ అయినా, ఎలాంటివైనా, ప్రోటీన్ అని ఏదైనా అన్నీ లివర్లోకి వెళ్తాయా ఫస్ట్?
సో బేసిక్లీ డైజెషన్ అనేది మెయిన్గా లివర్లోంచి బయటికి వెళ్ళి, సో బేసిక్గా ఏదైనా ఆహారం కానివ్వండి, మందులు కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, ఏవైనా లివర్లోంచి మెటబలైజే అవ్వాలి. సో మనం ఏది ఎక్సెస్ తీసుకున్నా, ఏది తప్పు తీసుకున్నా, ఏది తక్కువ తీసుకున్నా, ఇదర్ లివర్కి న్యూట్రిషన్ తక్కువ అవుతుంది, లేదా మరీ ఎక్కువ అయ్యి అది ఫ్యాట్గా స్టోర్ అవుతుంది, లేదా లివర్ని డ్యామేజ్ చేస్తుంది. సో మనం ఏం తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు సోర్స్ కరెక్ట్గా మన బాడీకి కరెక్ట్గా తీసుకుంటున్నామా, ఎక్సెస్ తీసుకోకుండా ఉండాలి.
ఇలాంటివన్నీ లివర్లో స్టోర్ అవుతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ ఏం జరుగుతుంది?
సో బేసికలీ లివర్లో స్టోర్ అవటం అంటే ఏంటంటే, ఇప్పుడు ఏదన్నా తీసుకున్నాం అనుకోండి, దానివల్ల లివర్లో ఫ్యాట్, లివర్ సెల్స్లో ఫ్యాట్ అక్యుములేట్ అయిపోతుంది. ఓవర్ మనకి చాలా టైం ఇస్తుంది వెంటనే కూడా. వాటి అసలు లివర్ అనేది ఒక సైలెంట్ ఆర్గన్, ఎప్పుడు ఏమి చెప్పదు, పెయిన్ అని కానీ డిస్కంఫర్ట్ కానీ never. It is like a mother, ఏమీ చెప్పదు. How we should take care of it? By regularly doing test. ఒక్కసారి వన్స్ ఎ ఇయర్ ఒక లివర్ ఫంక్షన్ టెస్ట్, ఒక అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేయించుకుంటే ఈ ఫ్యాటీ లివర్ అనేది ఉందా. ఇప్పుడు మీరు ఒకసారి తీసుకుంటే రాదు ఇది, over a period of time years కొద్దీ తీసుకుంటుంటే వచ్చే ప్రాబ్లం ఇది. ఇప్పుడున్న మెడికేషన్స్ ద్వారా ఫ్యా ఫ్యాటీ లివర్ ముందు నేను చాలాసార్లు చెప్పాను, గ్రేడ్స్ ఉంటాయి, grade one, grade two, grade three, grade four. అక్కడి నుంచి ఫైబ్రోసిస్, అక్కడి నుంచి పర్మనెంట్ లివర్ డ్యామేజ్ సిరోసిస్కి వెళ్తుంది. ఇప్పుడున్న మెడికేషన్స్ అండ్ అడ్వాన్స్మెంట్ వల్ల మనం ఫ్యాటీ లివర్ ప్లస్ ఫైబ్రోసిస్ని రివర్స్ చెయ్యొచ్చు. ఒకటి సాడ్ రియాలిటీ ఏంటంటే మన ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ వల్ల ఫ్యాటీ లివర్ ఫైబ్రోసిస్ అనేది చాలా ఎక్కువైపోయింది. అది మన కదలిక లేక వల్ల, మేబీ ల్యాప్టాప్ మ్యారథాన్స్, ల్యాప్టాప్ అనేది కూర్చుని చేసే వర్క్ ఫ్రమ్ హోమ్ కానివ్వండి, సెడెంటరీ లైఫ్ స్టైల్ కానివ్వండి, ఎక్కువ అయ్యేసరికి మూవ్మెంట్ అనేది లేకుండా ఉండేసరికి ఫ్యాటీ లివర్స్ అనేది చాలా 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 ఎక్కువైపోయాయి. సో కానీ మనం దాన్ని ఒక్కసారి టెస్ట్ చేసి తెలుసుకుంటే గుడ్ న్యూస్ ఏంటంటే మీ లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు అండర్లైయింగ్ ఏ కండిషన్ కాజ్ చేస్తుందో తెలుసుకునే పాటు ఇప్పుడున్న మెడికేషన్స్ ద్వారా రివర్స్ చేయొచ్చు. సో మీరు అడిగిన క్వశ్చన్, ఎస్, లివర్లో ఫ్యాట్ అనేది చేరుకుంటుంది, కానీ ఒక్క నైట్లో రెండు నైట్లలో కాదు, ఒక్కరోజు over a period of time కన్సిస్టెంట్గా మీరు లైఫ్ స్టైల్ అనేది సరిగ్గా లేకపోతే ఒక అలార్మింగ్ సైన్ ఇస్తుంది.
అంటే ఒక్క సిమ్టమ్ కూడా కనపడదా?
కనిపించదండి. సో ఎయిటీ పర్ ఇప్పుడు మీరు ఫ్యాటీ లివర్ గురించి వదిలేసేయండి, ఫైబ్రోసిస్ గురించి వదిలేసేయండి, పర్మనెంట్ లివర్ డ్యామేజ్ సిరోసిస్లోకి వచ్చాక కూడా ఎయిటీ పర్సెంట్ మందికి సిమ్టమ్స్ ఉండవు. నా దగ్గరకు వస్తారు పేషెంట్స్, నేను బ్లడ్ టెస్ట్ స్కాన్ చేశాక మీకు సిరోసిస్ ఉంది అని చెప్తాను. వాళ్ళకి అసలు ఏం తెలీదు, వాళ్ళు నార్మల్గా ఉంటారు, ఏదో నీరసం అనుకుంటారు, ఫెటీగ్ అనుకుంటారు, పని చేసినందుకు అనుకుంటారు, కానీ ఏదో చెకప్ చేద్దాంలే ఒకసారి అని చూసినందుకు వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే లివర్ దాని పని చాలా వరకు చేయడానికి ట్రై చేస్తుంది ఇట్లా. అందుకే once a year health checkup is mandatory అండి. ఫ్యాటీ లివర్ కానివ్వండి, ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ వల్ల ఫైబ్రోసిస్ కానివ్వండి, సిటీ స్కాన్స్ చేయక్కర్లేదు, ఇప్పుడు పెద్ద పెద్ద ఇమేజింగ్ చేయక్కర్లేదు. ఆ చిన్న అల్ట్రాసౌండ్ అండ్ ఫైబ్రోస్కాన్ ట్రాన్సియంట్ ఎలాస్టోగ్రఫీలోనే మనం ఇవి ఉన్నాయా లేదా అని తెలుసుకోవచ్చు.
ఎల్ఎఫ్టీ అయితే ఖచ్చితంగా చేయించుకో.
ఖచ్చితంగా బేసిక్ బ్లడ్ టెస్ట్, ఒక్క నార్మల్ నాన్ ఇన్వేజివ్ అంటే నీడిల్లో ఏదో లేకుండా జస్ట్ ఒక ప్రోబ్ ద్వారా మన లివర్ ఎలా ఉందని మనకు తెలిసిపోతుంది.
మ్యామ్, ఒకవేళ ఫ్యాటీ లివర్ ఉంది అని తెలిసినప్పుడు మీరు మందులు రాస్తారు, కానీ మా లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ మందులు నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఒకటే చెప్తాను, నేను మీకు హెల్ప్ చేస్తాను, మీరు కూడా నాకు హెల్ప్ చేయాలి. మీ diet and life style and underlying, ఇప్పుడు వెయిట్ బరువు ద్వారా వచ్చారు అనుకోండి, బరువు తగ్గుతూ ఎక్సర్సైజ్ చేస్తూ, షుగర్ వల్ల షుగర్ కంట్రోల్ లేకుండా వచ్చిందనుకోండి, అన్కంట్రోల్ షుగర్స్ నుంచి కంట్రోల్ షుగర్స్ అవ్వాలి, బీపీ అన్కంట్రోల్ నుంచి కంట్రోల్ అవ్వాలి, కొలెస్ట్రాల్ అన్కంట్రోల్ నుంచి కంట్రోల్ అవ్వాలి, డైట్ అనేది మార్చాలి, లైఫ్ స్టైల్ అనేది మార్చాలి. సో ఇవన్నిటితో పాటు ఈ మెడికేషన్స్, ఫైవ్ ఇయర్స్ ముందు ఈ మెడికేషన్స్ లేవండి, five to six years back. ఇప్పుడు ఈ మెడికేషన్స్ ఉన్నాయి, కానీ మీరు కూడా మిమ్మల్ని కొంచెం హెల్ప్ చేసుకోవాలి. మీరు మీకు హెల్ప్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ ట్యాబ్లెట్స్ మీకు హెల్ప్ చేస్తాయి.
మెయిన్గా ఏం తింటే ఫ్యాటీ లివర్ వస్తుంది?
Fatty meals, alcohol, stress, sleeplessness and underlying conditions, thyroid, cholesterol, B P, sugar, obstructive sleep apnea, P C O S, condition, hormonal imbalances, సన్న వాళ్ళలో కూడా వస్తుంది, బరువు ఉండాలని అవసరం లేదు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ప్లస్ ఎక్కువ జంక్ ఫుడ్ తినేవాళ్ళు, బయట ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళు, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళు, షుగరీ బెవరేజెస్ కానివ్వండి, షుగరీ కంటెంట్ కానివ్వండి ఎక్కువ తీసుకునేవాళ్ళు, వీళ్ళందరికీ వస్తుంది. సో ఇంట్లో ఫుడ్ తింటున్నారు, రెగ్యులర్గా ఇంట్లోనే తింటున్నారు, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు, మీకు ఏ కోమార్బిడిటీస్ లేవు అంటే మీకు లైఫ్ స్టైల్ ద్వారా వచ్చే ఫ్యాటీ లివర్ తక్కువ. కానీ ఇప్పుడున్న ప్రాసెస్ ఫుడ్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ ఫుడ్స్ వల్ల రెగ్యులర్గా చెక్ చెకప్ చేసుకుంటే మీరు ఎర్లీ స్టేజ్లోనే దాన్ని తీసేయచ్చు.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. లివర్ కోసం మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. లివర్ జాగ్ లివర్ బాగుంటే మనం హెల్తీగా ఉంటాము.
హండ్రెడ్ పర్సెంట్ అండి,
సో అది బాగుండాలంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, మంచి ఫుడ్స్ తీసుకోవాలి, దానికి కష్టం కలిగించే ఫుడ్స్ అయితే తీసుకోకూడదు.
కరెక్ట్.
ఆల్కహాల్ అయితే అసలు పూర్తిగా ఎవరైనా మానేయాల్సిందే.
అవాయిడ్ చేయాలి,
ఇంత క్వాంటిటీ, సో లిమిటెడ్ క్వాంటిటీ అట్లాంటిది ఏమి ఉండదు.
కరెక్ట్, ఏమీ ఉండదు. Even once is also not acceptable.
Yes, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇయర్లీ వన్స్ అయినా మీరు చెప్పిన ఈ చెకప్స్ అయితే చేయించుకోవాలి, అందరు ఫాలో అవ్వాలి. ఎందుకంటే అందరికీ ఫ్యాటీ లివర్ ఉంది, ఫ్యాటీ Liver లేదు,
Correct. లేని వాళ్ళు లేరండి,
ఏజ్తో సంబంధం కూడా లేదు.
ఏజ్తో సంబంధం లేదు. నేను రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఒక క్యాంప్ చేశాను, వన్ ట్వంటీ మంది వచ్చారు. ఒక్క స్కాన్ రిపోర్ట్ నార్మల్ లేదండి. ఒకప్పుడు నేను పది స్కాన్లో ఇరవై స్కాన్లకు ఒక రిపోర్ట్ నాకు ఫ్యాటీ లివర్ లా కనిపించేది. ఇప్పుడు నాకు నూట ఇరవై స్కాన్లలో కూడా ఒక నార్మల్ రిపోర్ట్ కనిపించలేదు. సో అంత ఇంక్రీజ్ అయిపోయింది. సో అవేర్నెస్ ఈ ఈ ఇలాంటి వీడియోస్ వల్ల అవేర్నెస్ పెరిగితే, అవేర్నెస్ వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళ డైట్ కానివ్వండి, వాళ్ళ హ్యాబిట్స్ కానీ మార్చుకొని ఒక టెస్ట్లు చేయించుకొని ఒక హెపటాలజిస్ట్ దగ్గరకు వస్తే ఖచ్చితంగా we can help them.
Yes, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you అండి. Thank you.